స్తోత్రం. మహాపరిశుద్ధ మహోన్నత జీవం గల దేవా నాయన, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవ అయ్యా, నీ ముఖ దర్శనం చేసుకుంటూ నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు అయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ జీవము గల మాటలను ప్రభువా అయ్యా నైనా తండ్రి, ఇదిగోనైనా నాతోనూ నైనా అయ్యా నా తండ్రి ఈ యొక్కనైనా అయ్యా ఛానల్ వీక్షిస్తున్న వారితో మాట్లాడండి ప్రభువా. అయ్యా నువ్వు మాట్లాడితే మాకు ఆదరణ అయ్యా, అయ్యా ఓదార్పు అయ్యా. నీ బిడ్డలు ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో ప్రభువా, వారి పరిస్థితులు బట్టి వారికి పడుతున్న యొక్క ప్రతి సమస్యలు బట్టి నైనా వారితోనూ నైనా అయ్యా మాట్లాడిపోతున్న నాతోనూ నువ్వు మాట్లాడమని, వాక్యం రెండంచుల కల ఖడ్గం వండదంటున్నావు ప్రభువా. అయ్యా నా తండ్రి రెండు వైపులా పదునుంటుంది, చెప్తున్న నన్ను సరిచేయండి అయ్యా, వింటున్న వారిని కూడా సరిచేయమని వాక్యం ద్వారా నైనా ఆ యొక్క మాట ద్వారా మమ్మల్ని బలపరిచి అయ్యా నీవేనైనా అయ్యా మహిమ పొందుకొని స్తుతిస్తూ ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, మన్నా నుండి నిలిచినావు, మన్నాను కురిపించినావు, మన్నా నుండి నిలిచినావు. యెహోవా ఈరే చూచుకొనెను, యెహోవా ఈరే చూచుకొనెను, సర్వము సమకూర్చెను.
ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. హల్లెలూయా. ఈరోజు వాక్యం విశ్వాసం కోసం మాట్లాడుకుందాము. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవ యున్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అన్నది నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపం. మన నిరీక్షణ ఏంటి? మన విశ్వాసం ఏంటి? పరలోక రాజ్యం. అది మనం ఇప్పుడు అదృశ్యమైనవి, మనం చూడలేకపోతున్నాం. ఆ పరలోక రాజ్యాన్ని ఇప్పుడు చూడట్లేదు, కానీ మనం అది చేరుకుంటాం. అది ఉన్నది పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యాన్ని చేరుకుంటా అన్నదానికి రుజువై ఉన్నది నిరీక్షణ, విశ్వాసం అన్నది మనం పరలోక రాజ్యం చేరుకుంటాం అన్నదానికి నిజస్వరూపంగా ఉన్నది. దాన్ని బట్టి పెద్దలు సాక్ష్యం పొందారు. ప్రపంచంలో దేవుని వాక్యం నిర్మాణమై ఉన్నది. అందును బట్టి అదృశ్యమైనవి కనబ కనబడడు పదార్థముల చేత నిర్మింపబడలేనియు విశ్వాసము చేత గ్రహింపుకొనుచున్నాము. విశ్వాసం బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసం బట్టి నీతిమంతుడు సాక్ష్యం పొందెను. మరి హేబేలు ఎంతో శ్రేష్టమైన అర్పణ ఇచ్చాడు కనుక హృదయపూర్వకంగా ఇచ్చాడు. మనం ఇచ్చే అర్పణ, అర్పణ అనగా మన హృదయము. మన హృదయం ఎటువంటి దేవునికి ఇష్టకరంగా ఉందా? మనం ప్రార్థన చేస్తున్నాం, మనం ఆరాధన చేస్తున్నాం, ఎటువంటి మనసాక్షి కలిగి చేస్తున్నాము? ఇతరుల మీద ద్వేషంతోనా, లేదా ఏదో కోపంతోనా, అసూయ చేతనా? అలాంటి విషయం లేదు. విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలి అర్పణ అంటున్నారు. అది ఇష్టమైన బలి అర్పణ అంటున్నారు దేవుడు. మనం అటువంటి బలి అర్పణ అర్పణగా ఉండాలి. హేబేలు అటువంటి అర్పణ ఇచ్చాడు. కయీను అర్పణ ఎందుకు దేవుడు అంగీకరించలేదు? తను అటువంటి శ్రేష్టమైన అర్పణ ఇవ్వలేదు, హృదయపూర్వకంగా ఇవ్వలేదు. అందులో ఎంచి ఎంచి ఇచ్చాడు. మనం కూడా మనం చేసే అర్పణ ఎలా ఉంది?
మనకు నచ్చినట్టు ఏదో మొక్కుబడిగా చేసేస్తున్నామా? ఆయన ఒకటే అంటున్నారు, విరిగి నలిగిన హృదయాలను ఆయన అలక్ష్యం చేసే దేవుడు కాదు. అటువంటి బలి అర్పణ, విరిగి నలిగిన హృదయం ఆయనకు ఎంతో ఇష్టమైంది. అటువంటి అర్పణ కావాలంటున్నారు. కానీ హేబెలు అటువంటి అర్పణ ఇచ్చాడు కనుక దేవుడు సాక్ష్యం ఇస్తున్నారు. హేబెలు నీతిమంతుడని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అతడు మృతి పొంది ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు? చనిపోయాడు కదా ఆయన, ఎలా మాట్లాడుతున్నాడు? విశ్వాసం ద్వారా. ఆయన రక్తం నేల మీద పడింది, రక్తం దేవునికి మొరపెడుతుంది. విశ్వాసంతోనే ఆ రక్తం కూడా, అంటే ఆ బ్లడ్లో ఎంత విశ్వాసం చూడండి. నేలపడిన రక్తం అట దేవునికి మొరపెడుతుంది, విశ్వాసంతోనే మొరపెడుతుంది ఆ రక్తం. విశ్వాసం బట్టి హానోకు కూడా మరణం చూడకుండానే మరి కొనుక్కోబ కొనుపోబడ్డాడు. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉన్నాడు. ఈ నో హానోకు కూడా దేవునికి ఇష్టడై ఉన్నాడు కనుక ఆయనకి మరణం లేదు. మరణం లేకుండానే ఆయన ఎత్తబడ్డాడు. కాబట్టి విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టలై ఉండుట అసాధ్యము. మనం ఎన్ని చేయండి, దేవుని మందిరానికి ఎంతైనా అర్పించండి, మీరు ఇంకేదైనా చేయండి, ఏం చేసినప్పటికీ విశ్వాసం లేకపోతే మీరు చేసిందంతా వ్యర్థము. ప్రార్థన చేస్తున్నాం కదా అనుకుంటారు. మనం ప్రార్థన చేసింది ఎంత విశ్వాసంతో చేస్తున్నాము? మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఉన్నాడని నమ్మాలి, మన ప్రార్థనలు ఆలకిస్తున్నారని నమ్మాలి కదా. విశ్వాసం బట్టి సారాయి మరి వృద్ధురాలు ఆవిడ. ఆయన ఏంటంటే ఆవిడ గర్భం మృతతుల్యం అయిపోయింది, ఆవిడకి అసలు కనే అవకాశం లేదు. కానీ దేవుడు మాట్లాడారు, నేను నీకు సంతానాన్ని కలుగు చేస్తాను, ఇసుకు రేణువులంత విస్తారమైన సంతానాన్ని ఇస్తానన్నారు కదా. అదే మాట పట్టుకొని విశ్వాసంతో ఉంది ఆవిడ. ఆ మృతతుల్యమైన గర్భం అయినప్పటికీ చక్కని కుమారుడు ఒకరు కాదు కదా, ఆ యొక్క ఇస్సాకుని కనగలిగింది ఆవిడ. దేవుడు ఎంతో అద్భుతం చేశారు, ఆ యొక్క సంతానాన్ని ఆశీర్వదించాడు. కేవలం విశ్వాసం ద్వారే ఆ వృద్ధాప్యంలో కూడా ఆవిడ కనగలిగే శక్తిని ఆయనే ఇచ్చారు. మనకు చాలాసార్లు ఇది జరగదేమో, ఇది మనకు సాధ్యం కాదేమో అనుకుంటాం. అటువంటి కష్టమైన పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయి. కానీ మనకు అసాధ్యం కావచ్చండి. కానీ మనం నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నేను విడువను ఎడబాయను అంటున్నారే. ప్రతి విషయం కూడా ఆయన మనకి ముందుగానే వాగ్దానం చేస్తారు. ఒకటి, అనేక ఆశీర్వాదాలు మనకి దేవుడు ఇచ్చారండి. అవి మనం పొందుకోవడమే ఆలస్యం. మనం ఖచ్చితంగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, అదే విశ్వాసంతో మనం ఆయనకు మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మనం ప్రతీది పొందుకుంటున్నాం. ఇంత గ గొప్ప సాక్షి సమూహాలు, అనేక మంది భక్తులు సాక్ష్యాలు మన ఎదుట ఉన్నాయి.
ఇన్ని సాక్ష్యాలు మన ఎదుటున్నాయంటే వారు దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి ఉన్నారు, ఎంతో విశ్వాసం కలిగి ఉన్నారు. కాబట్టి ఈ దినాన్న వారి కోసం బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి అటువంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉన్నప్పుడు మనం కూడా అనేక దీవెనలు పొందుకుంటాం. ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాం. మరి వారు స్వతంత్రించుకున్నారు ఎందువల్ల? వాళ్ళకున్న విశ్వాసం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి. అదే విశ్వాసం మనలో ఉంటే మనం స్వతంత్రించుకోలేమా? మనం కూడా స్వతంత్రించుకో, ఎందుకంటే ఆయన అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు కదండి, పక్షపాతి కాదు దేవుడు. మనం మన క్రియలు బట్టో మన అవిధేయత బట్టో మనం పొందుకోలేకపోతున్నాం. మన అవిశ్వాసం బట్టి ఏదైనా పొందుకోలేం. ఇది జరగట్లేదని మనం ఎందుకు ఆలోచిస్తాము? మనం దేవుణ్ణి నమ్ముతున్నాం అంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మనం రక్షణ పొందుకున్నాం దేనికి? ఆయన ఉన్నాడనే కదా. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడనే విశ్వాసం ద్వారా కదా మనం రక్షణ పొందుకున్నాము. అలాంటి విశ్వాసం కలిగి మనం రక్షణ పొందుకున్నప్పుడు మరి అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో కార్యం చేయడని ఎందుకు అనుకుంటారు? ఏదైనా చేయగల శక్తిమంతుడు ఆయన. మనకు అసాధ్యమైన అసాధ్యం కాదు, ఇది జరగదు, ఇంకా దానికి అవకాశం లేదు, అన్ని ద్వారాలు మూసివేయబడ్డా బడ్డాయి అనుకున్నప్పుడు కూడా దేవుడు కార్యం చేయగల శక్తిమంతుడు. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, నోవా కూడా మరి ఆ యొక్క ప్రాంతాల చుట్టూ వాళ్ళు భయంకరమైన పాపం విచ్చలవిడిగా ఉన్నారు. కానీ నోవా ఒక్కడు నీతిపరుడుగా ఉన్నాడు. తన నీతిని బట్టి దేవుడు చూశాడు, ఒక మాట సెలవిచ్చాడు, ఈ పని అప్పచెప్పాడు, ఈ పని చెయ్యి అంటే ఆయన క్వశ్చన్ చేయలేదు. దేవుడు ఎలా ఎలా అయితే ఆ పడవని ఆ ఓడని సిద్ధం చేయమన్నారో దేవుని మాటకు లోబడి ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి చక్కగా ఆ ఓడని సిద్ధపరిచాడు. మనం కూడా ఆ యొక్క ఓడ అంటే రక్షణనే ఓడ. ఆ రక్షణను అంత జలప్రలయంలో అందరూ కొట్టుకుపోయారు. మరి ఒక్క కుటుంబం మాత్రం రక్షించబడింది. లోకంలో అనేకులు ఉన్నారు, అనేక శ్రమలతో శోధనలతో ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ ప్రత్యేకించి మనల్ని ఎన్నుకున్నారు కదా. అలాంటి మనం ఒక్కరిగా రక్షించబడ్డామేమో కుటుంబంలో, ఇంకా నీ కుటుంబంలో ఇంకా అనేక మంది ఉండిపోయారేమో. నీ ప్రార్థన బట్టి వారి కుటుంబం, మరి నీ కుటుంబం రక్షించబడుతుంది కదా. నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగా? మరి నోవాహు తను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఈరోజు తన కుటుంబానికి అంతా కూడా రక్షణ కలిగింది, రక్షించుకోగలిగాడు. మనం కూడా మన విశ్వాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థించినప్పుడు నశించిపోతున్న మన కుటుంబం కూడా మనం రక్షించుకో రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుడు కృప చూపిస్తాడు. మనం ఒక అడుగు వేయాలండి. మనం ముందు ఒక అడుగు వేస్తే దేవుడు మనకంటే ముందు పది అడుగులు వేస్తారు. మొదట మనం ఆసక్తి చూపించినప్పుడు ఆయన ఏదైనా చేస్తారండి.
ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణమే ఇచ్చేసారండి. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాము. మనకి ఏదైనా అడిగితే మన పిల్లలకు మన దగ్గర డబ్బులు లేవు, అయినప్పటికీ మన పిల్లలు మనల్ని ఏదైనా అడిగితే ఎంత చాలా వస్తుంది, అయ్యో మనం ఇది చేయలేకపోతున్నాం అని పక్క వాళ్ళ దగ్గరైనా ఏదైనా అప్పు అడిగైనా మనం తెచ్చిస్తామే. అంతకంటే గొప్ప ప్రేమ కదండి అయింది. ప్రాణం పెట్టిన దేవుడు. మనమే మనుషులుగా అంత జాలిపడి, అంత బాధపడి, అంత ప్రేమిస్తే ఆయన ఎంతగా ప్రేమిస్తాడు. మనం ఒక కన్నీరు కార్చినప్పుడు, మనం బాధపడినప్పుడు ఆయన ఎంతగా నలిగిపోతారు. కాబట్టి మనం విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు, మనం కన్నీరు కార్చినప్పుడు ఆయన చూడలేరండి. అనేక విషయాల్లో మరి భక్తుల విషయాల్లో చూశారు సాక్ష్యాలు. మనం కూడా మన అటువంటి విశ్వాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఇటువంటి వాగ్దాన దేశం పరలోక రాజ్యం స్వతంత్రించుకుంటాము. మనం ప్రార్థన చేసేవన్నీ కూడా మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఉన్నాడని నమ్మాలి. మనం ప్రార్థన చేసినవన్నీ ఆయన ఆలకిస్తున్నారు, మనం పొందుకుంటామని మనం నమ్మాలండి. నమ్మినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగినప్పుడు మన జీవితాల్లో కూడా అనేక అద్భుతాలు చూస్తాము. ఆ వాగ్దాన దేశాన్ని కూడా స్వతంత్రించుకుంటాం. మనమే కాదు, మనతో పాటు మన కుటుంబాలు కూడా. మరి యాకోబు ఉన్నాడు. యాకోబు మరి ఇస్సాకుకు కుమారులు. అబ్రహాం ఉన్న విశ్వాసం బట్టి మరి ఇస్సాకు ఇస్సాకు కూడా అటువంటి విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆ వాగ్దాన దేశము వారి మరి యాకోబు ఏశావులు కూడా పొందుకున్నారు. మరి మనకు మనం ఎలా ఉంటామో మన కుటుంబం కూడా మనం అలాగ నడిపించుకున్నప్పుడు మనతో పాటు మన పిల్లలు, మన పిల్లల పిల్లలు కూడా అటువంటి ఆశీర్వాదం పొందుకుంటామండి. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. మన విశ్వాసం కలిగి ఉండాలి, ఆయనకి ఇష్టలుగా ఉండాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా ప్రతీది కూడా ఆయన చిత్తానుసారంగా మనం ఉన్నప్పుడు మొదట ఆయన నీతి, ఆయన రాజ్యాన్ని అడుగుతూ ఆయన చిత్తంలో మనం నడిచినప్పుడు ప్రతీది కూడా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆ వాగ్దాన దేశము, పరలోక రాజ్యం మనం పొందుకుంటాము. కాబట్టి చెప్పిన నేను, మీరు విన్న మీరు కూడా అటువంటి గొప్ప కృపను కలిగి ఉండాలని ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధ మహోన్నత జీవము గల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు వాక్యం ద్వారా నువ్వు మాట్లాడావు నాయన, గొప్ప దేవుడు. అయ్యా అవును ప్రభువా, విశ్వాసంలో అవిశ్వాసం చూపుతూ అనేక విషయాల్లోనైనా అయ్యా అయ్యా ప్రార్థన చేస్తున్నాం కానీ ఇది పొందుకుంటామో లేదో అని అవిశ్వాసపడుతున్నాము. అయ్యా మేము చేసిన తప్పును దయతో క్షమించండి. అటువంటి అవిశ్వాసమైనను అపనమ్మకమైన లేకుండా ప్రభు కృప చూపించండి. మరి నైనా లూకా సువార్తలో మరి శతాధిపతి అధికారి అయినప్పటికీ ప్రభువా, అగో తన కింద పనిచేసే వ్యక్తి అయితే ఇదిగో నేను అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రభువా నువ్వు రావద్దు, మాకు అంత యోగ్యత లేదు, నువ్వు మాట సెలవిస్తే చాలు స్వస్థత పొందుకుంటాడని ఎంతో విశ్వాసంతో ఉన్నప్పుడు, నీ విశ్వాసం ద్వారా స్వస్థత కలుగుతుంది అన్నప్పుడు ఆయన అపనమ్మకం లేకుండా సహాయం చేయమని అడిగినట్టు ప్రభువా అటువంటి విశ్వాసం, ఆ శతాధిపతిలో ఉన్న విశ్వాసం, ఆ దినాల్లో ఆ భక్తుల్లో ఉన్న విశ్వాసం, ఆ యందు భయభక్తులు ఎలాగ నీ యందు భయభక్తులు కలిగి జీవించారో ప్రభువా, గొప్ప గొప్ప ఘనమైన కార్యాలు చూశారో అయ్యా అటువంటినైనా గొప్ప కృపను ధన్యతను అయ్యా మాకు అనుగ్రహించండి. మేము కూడా మా జీవితాల్లో పొందుకునే కృపను అనుగ్రహించండి. కేవలం నీ వల్లనే ప్రభు, నీవు మాత్రమే చేయగలవు అయ్యా. మా వలనైతే ఏది కాదు ప్రభు, ఒట్టివారు మట్టివారు అయినా మమ్మల్ని నిత్యం జ్ఞాపకం చేసుకుంటున్నందుకే నీకు స్తోత్రం అయ్యా. అటువంటినైనా అబ్రహామునైనా అయ్యా నా తన నోవాహు ప్రభువా, హేబేలు వంటినైనా గొప్ప విశ్వాసము అటువంటి సాక్ష్యాలు కలిగి నేను మేము జీవించలాగిన గొప్ప కృపను ధన్యతను అనుగ్రహించి మీరు మాత్రమే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.